Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు బయోమెట్రిక్ స్కానింగ్ ద్వారా సౌకర్యవంతమైనటువంటి పని వేళల్లో వాళ్ళు పనిచేయడం కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనగా విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు రేపటి నుంచి ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా తీసుకురానున్నారు. సో రేపటి నుంచి అనగా ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నుంచి కువైట్లో ఉన్నటువంటి విద్యార్థి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కొన్ని సమయాలు అయితే ప్రకటించారు. ఆ సమయంలో వాళ్ళు నచ్చినటువంటి పని వేళలను ఎంచుకొని వాళ్ళు ఉద్యోగాలకి ఏదైనా వెళ్ళచ్చు. సో ఆ సమయాలు ఎలా ఉన్నాయి ఏంటని మనం చూసుకున్నట్లయితే, అయితే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఉపాధ్యాయులు అంటే అందరికీ కాదు, గవర్నమెంట్ పాఠశాలలో పనిచేసే వాళ్ళు, అలాగే అరబ్ ప్రైవేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు మాత్రమే ఇది. సో ముందుగా కిండర్ గార్డెన్ కనుక చూసుకున్నట్లయితే కిండర్ గార్డెన్ వాళ్ళకి వచ్చి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రారంభమవుతుంది. అలాగే మధ్యాహ్నం వచ్చి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ముగుస్తుంది. అలాగే ప్రాథమిక విద్య అభ్యసించే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి విద్యా ఉపాధ్యాయులకు వచ్చి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో ముగిస్తుంది. అలాగే ఇంటర్మీడియట్ వీళ్ళకైతే కనుక ఉదయం ఆరు గంటల యాభై ఐదు నుంచి ఏడు గంటల నలభై నిమిషాల మధ్యలో ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల మధ్యలో ముగుస్తుంది. అలాగే సెకండరీ విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన ఉపాధ్యాయులకు వచ్చి ఉదయం ఏడు గంటల పది నిమిషాలు ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుంచి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల మధ్యలో ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల మధ్యలో ముగిస్తుంది. సో ఈ విధంగా సమయాలు అయితే ప్రకటించారు. ఆ సమయంలో వాళ్ళకి నచ్చినటువంటి టైమింగ్ అనేటువంటి స్లాట్ వాళ్ళు బుక్ చేసుకుని దాని ప్రకారం వాళ్ళు బయోమెట్రిక్ ద్వారా అటెండెన్స్ అనేది వేసుకోవచ్చు. సో వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ ఏవైతే ఆ టైమింగ్స్ ప్రకారం డ్యూటీ అనేది ముగించుకొని వెళ్ళొచ్చు అనమాట. సో ఈ విధానం ద్వారా కొంతమంది ఉపాధ్యాయులకైతే లబ్ధి చేకూరుంది. అలాగే ట్రాఫిక్ మెయిన్గా అంతరాయం లేకుండా ఉంటుంది. అందరూ ఒకేసారి వెళ్ళడం వల్ల ట్రాఫిక్ పెరుగుతుంది. సో ఈ విధంగా వాళ్ళకి నచ్చినటువంటి సమయంలో ఆ టైమింగ్స్లో వెళ్ళడం వల్ల ఒక్కొక్కరు ఒకసారి వెళ్తూ ఉంటారు కాబట్టి ట్రాఫిక్ అంత పెద్దగా అంతరాయం అయితే ఉండదని చెప్పేసి ఆశిస్తున్నారు. సో ఏదైనప్పటికీ రేపటి నుంచి ప్రయోగాత్మకంగా కువైట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ మరియు అరబ్ ప్రైవేట్ పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకి ఈ పని వేళలు అందుబాటులోకి రానున్నాయి.
కువైట్లో ఇవాళ పార్లమెంట్ సమావేశానికి పార్లమెంట్ సభ్యులు హాజరు కాకపోవడంతో పార్లమెంట్కి సంబంధించినటువంటి స్పీకర్ అయినటువంటి, అంటే జాతీయ అసెంబ్లీకి సంబంధించినటువంటి స్పీకర్ అయినటువంటి అహ్మద్ అల్ సాదూన్ గారు ఈ సమావేశాల్ని వాయిదా వేశారు. సో ఇది మార్చ్ ఐదు ఆరో తారీఖులో తిరిగి అసెంబ్లీ సమావేశాలు అయితే కనుక నిర్వహించనున్నారు. అబుదాబిలో మొదటి హిందూ దేవాలయాన్ని ప్రారంభించారు. సుమారుగా ఇరవై ఏడు ఎకరాల్లో ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి బాప్స్ స్వామినారాయణ సంస్థ వాళ్ళు ఈ స్వామినారాయణ టెంపుల్ని వాళ్ళు నిర్మించడం జరిగింది. ఆ దేవాలయాన్ని మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఇవాళ ప్రారంభించారు. ఈ బాప్స్ స్వామినారాయణ సంస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రపంచవ్యాప్తంగా సుమారుగా పన్నెండు వందల దేవాలయాలు అయితే కనుక నిర్మించారు వీళ్ళు. సో పన్నెండు వందల దేవాలయాల్లో ఇవాళ ఒకేసారి హారతిని అయితే కనుక వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆయనతో పాటుగా దుబాయ్కి సంబంధించినటువంటి చాలామంది ప్రముఖులు, షేక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా హాజరు కావడం జరిగింది. ఇంకొక విషయం అంటే దుబాయ్లో ఉన్నటువంటి హిందూ టెంపుల్స్లో ఇదే పెద్దది. ఇంతవరకు ఇంత పెద్ద టెంపుల్ అయితే లేదు. మొదటి అతిపెద్ద హిందూ టెంపుల్ దుబాయ్లో ఇదే. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికి దుబాయ్లో నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ ప్రభుత్వాల సదస్సులో ఆయన పాల్గొన్నారు. భద్రతా మండలి విస్తరణకు సంబంధించి ఆయన ప్రస్తావించారు. గల్ఫ్ దేశాలకి ఆడవారిలో చాలామంది బ్యూటీ పార్లర్ పని మీద రావడానికి అయితే ఇష్టపడుతుంటారు. అందులో యువత కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం మంది బ్యూటీ పార్లర్ పని చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు గల్ఫ్ దేశాలకు వచ్చి. అయితే ఆ విధంగా వచ్చిన వాళ్ళు కొంతమందికి జాబ్స్ అయితే దొరుకుతున్నాయి, కొంతమంది జాబ్స్ దొరక్క ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది ఇంకా ఏమీ చేయలేక నార్మల్ పనులు అయితే కనుక చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే అలాంటి ఇబ్బందులు ఉండకూడదు అంటే మనం ముందుగానే ఈ పని కనుక బాగా నేర్చుకున్నాం అనుకోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అంతగా కష్టపడాల్సిన అవసరం అయితే కనుక ఉండదు. సో దీనికోసం అని చెప్పేసి తిరుపతిలో ఈ బ్యాచిలర్ డిప్లొమాలో అంటే ఈ ఈ సాలూన్ వర్క్ ఏదైతే ఉందో బ్యూటీ పార్లర్కి సంబంధించినటువంటి దాంట్లో బ్యాచిలర్ డిప్లొమా కోర్స్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కోర్సు కనుక ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకి ఈ అరబ్ దేశాల్లో, ఈ గల్ఫ్ దేశాల్లో ఏ విధంగా అయితే బ్యూటీ పార్లర్లో వర్క్స్ ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు నేర్పించడం జరుగుతుంది. అలాగే అక్కడ ట్రైనింగ్ కూడా ఉంటుందన్నమాట. సో క్లాసులతో పాటుగా ట్రైనింగ్ కూడా వాళ్ళు తీసుకుంటారు. సో అది దాంతోపాటుగా వాళ్ళకి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అనమాట. సో ఆ సర్టిఫికేట్ పెట్టుకొని మనం బయట దేశాల్లో ఎక్కడైనా సరే ఈ సాలూన్ పని చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే నేను ఈ విధంగా నేర్చుకున్నాను అని చెప్పేసి, నాకు ఆ వర్క్ అంతా వచ్చు అని చెప్పేసి. సో వీళ్ళు వర్క్ కాడ ఏంటంటే ఇక్కడ ఏదైతే సాలూన్ వర్క్ ఉంటుందో, మన ఇండియాలో ఉన్నటువంటి సాలూన్ వర్క్ కాదు. ఇండియాలో ఏంటంటే బ్యూటీ పార్లర్ వర్క్ అంటే అది అది వేరే, కానీ గల్ఫ్ కంట్రీస్లోకి వచ్చేటప్పటికి ఇక్కడ వర్క్ వేరేగా ఉంటుంది. సో అక్కడికి ఇక్కడికి కొద్దిగా తేడా అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే ఉంటుందో ఆ వర్క్ వాళ్ళు నేర్పించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఈ ట్రైనింగ్ అకాడమీ అయితే కనుక తిరుపతిలో ఉంది. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తిరుపతి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, తిరుపతిలో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి మీరు ట్రైనింగ్ అయితే కనుక తీసుకోవచ్చు. వాళ్ళు అలాగే ఇంకొక వెసులుబాటుగా కల్పిస్తున్నారు. ఒకవేళ దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ కూడా ఫ్రీగా వాళ్ళు కల్పించడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అవి మీకు డిస్ప్లేలో ఉన్నాయి. ఆ నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీరు ఆ కోర్స్ ఎవరైతే నేర్చుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు నేర్చుకోవచ్చు. అయితే వాళ్ళే జాబ్ చూపిస్తారంటే అది మనకు తెలియదండి. జస్ట్ వాళ్ళు ట్రైనింగ్ మాత్రమే ప్రస్తుతానికి ఇవ్వడం జరుగుతుంది. సో ట్రైనింగ్ తర్వాత జాబ్ అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుందా, లేదంటే వాళ్ళు చూపిస్తారంటే మీరు మాట్లాడుకోవచ్చు. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే కనుక అది ఇన్స్టిట్యూట్ కాబట్టి జస్ట్ మనకి వర్క్ మాత్రమే నేర్పిస్తారనుకుంటున్నాను. సో పూర్తి డీటెయిల్స్ కోసం అయితే కనుక వాళ్ళకి సంబంధించిన నెంబర్లు డిస్ప్లేలో ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించిన ఒక చిన్న వీడియో కూడా ఉంది. ఆ వీడియోని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు.
ఏదో సాధించాలి అని పట్టుదల ఉన్న ప్రతి ఒక్క అమ్మాయికి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సేవ్ చేసి పెట్టుకోండి. బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, ఇంకా అకాడమీ ఓపెన్ చేసుకోవాలన్న వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. తిరుపతిలో one and only beauty salon అకాడమీలో ఇక్కడ బ్యూటీషియన్ డిప్లొమా మాస్టర్ క్లాస్ అనేది చెప్తారు. కువైట్, దుబాయ్ అకాడమీస్ లో ఎలా ట్రైనింగ్ ఇస్తారు సేమ్ అలానే ఇక్కడ కూడా ట్రైనింగ్ ఇస్తారు. అది కూడా ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ తో. ఇక్కడ వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఇంటర్నేషనల్ సర్టిఫై అయిన వాళ్ళు. మేకప్ ఇంకా నెయిల్ టెక్నీషియన్ మాస్టర్ క్లాసెస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ అకాడమీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ప్రాక్టీసింగ్ థింగ్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఇంకా బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళకి ఫుడ్ ఇంకా అకామిడేషన్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్ కి ఈ వీడియోని అలానే షేర్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా స్క్రీన్ మీద నంబర్ కి కాల్ చేయండి. వీళ్ళ లొకేషన్ వచ్చి అన్నమయ్య సర్కిల్ నుంచి ఆర్సీ రోడ్ లో వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ ముత్తూట్ ఫైనాన్స్ పక్కనే ఉంటుంది.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై ఎనిమిది రూపాయల తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి ఇవాటికి కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల రెండు వందల యాభై పైసలుగా ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల నలభై ఆరు పైసలుగా ఉంది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో మహమ్మద్ ఇర్ఫాన్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. షేక్ అర్ఫియా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన సబ్స్క్రైబర్ అయినటువంటి సుధాకర్ గౌడ్, ఆయన సతీమైనటువంటి సుధారాణి గారు మనకు మెసేజ్ పెట్టారు. వాళ్ళ కుమారుడైనటువంటి హర్షవర్ధన్ గౌడ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నట్లు. అలాగే వీళ్ళు ఆ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఎద్దుల పెద్ద శేషమ్మ అన్న అనాథ ఆశ్రమం ఏదైతే ఉందో ఆ అనాథ ఆశ్రమంలో ఇవాళ వాళ్ళు అన్నదాన కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. సో అది చాలా మంచి కార్యక్రమం అండి. మీలో కూడా ఎవరైనా సరే పుట్టినరోజు జరుపుకుంటుంటే కనుక మీ పిల్లలు కావచ్చు, మీరు కావచ్చు, పుట్టినరోజు జరుపుకుంటుంటే అనవసరమైనటువంటి పార్టీలు ఇలాంటి వాటికి వెళ్ళకుండా ఇలాంటి పనులు అనాథలైన వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేదంటే తిండి తినడానికి లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కనుక మనం ఆహారం అందించినట్లయితే మనకి మంచి ఆశీర్వాదం అయితే కనుక లభిస్తుంది.
కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి వేడుకలు ఏదైనా మీరు జరుపుకోవాలనుకుంటే లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారితో పాటు కలిపి మనం చేసుకున్నట్లయితే వాళ్ళకి కొంత తృప్తి ఉంటుంది, మనకి దాని ద్వారా వారి యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. కాబట్టి ఆ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది ఈ బర్త్డేలు కానీ అలాగే మ్యారేజ్ డేలు కానీ ఇలాంటివి వచ్చేటప్పటికి గ్రాండ్గా ఏ ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళాలని, లేదంటే అక్కడేదో తినాలని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళకి టిప్ ఇచ్చే వస్తారు తప్ప తిండి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇవ్వడానికి అంతగా ఆశ అయితే చూపించరు మన వాళ్ళు. కొంతమంది ఉన్నారు కాదంటలేదు, ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేపట్టారో ఆ విధంగా చేపట్టే వాళ్ళు ఉన్నారు. కానీ చాలామంది గ్రాండ్గా చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. సో అలా కాకుండా ఇలా చేసి చూడండి, మీకు ఎంతటి తృప్తి అనిపిస్తుందో. కాబట్టి అలా చేయగలరని చెప్పేసి నేను అతనికి ఆశిస్తున్నాను. సో ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నట్టు వీళ్ళ ముగ్గురికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వాళ్ళకు కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.